కిరణ్ వచ్చేసాయి పంపే కిరణ్ ముందుకు వచ్చే అడ్డం అవుతుంది కాదు, రోడ్ బ్లాక్ అయిపోయింది. ఓకే, ఆగా ఆగా ఆగా.
ఒక చిన్న ప్రెస్ మీట్లో
కిరణ్.
ఇది చూడు ఒకసారి. మీరు ప్రెస్ లేరు.
పి చంద్రశేఖర్, విహెచ్పిఎస్ ప్రధాన కార్యదర్శి. ఎల్లుండి ఏదైతే సభ జరుగుతుందో, అంటే మన యొక్క పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో సన్నాహక సభ ధర్మపురిలో జగిత్యాలలో నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇట్టి సభకు పెద్ద మొత్తంలో, అంటే అధిక సంఖ్యలో హాజరు కావాలని మీ ముందుకు తెలియజేస్తున్నాను. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఇన్ని రోజుల నుంచి రెండు దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ ఏర్పడి, ఇప్పటి వరకు కూడా వికలాంగుల గురించి ఒక మాట కూడా అనలేదు. కాబట్టి ఈ యొక్క వికలాంగుల సన్నాహక సభ ఆగస్టు పదమూడున జరిగే వికలాంగుల మహాగర్జన తోని ఈ యొక్క నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొనాలని నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
నా యొక్క పేరు శ్రీనివాస్ లంకదాసరి. నేను బిఎస్పిఎస్ జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ప్రతి ఒక్కరికి తెలియజేసే విషయం ఏమనగా, మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై నెలల సంవత్సరం కావాల్సి వస్తుంది. ఈ ఇరవై నెలల సంవత్సరం కాలం నుండి దివ్యాంగులకు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. అలాగే వారి యొక్క మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగా మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిదిలో దివ్యాంగులకు, మహిళలకు, అలాగే ట్రాన్స్జెండర్స్కి సంబంధించినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు, కానీ దివ్యాంగులకు సంబంధించిన అయితే ఉచిత బస్సు ప్రయా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఎక్కడ కూడా దాఖలా లేవు, అలాంటి ఊసే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క కాంగ్రెస్ పార్టీ ఏ ఏ రాష్ట్రాల్లో అధికారాన్ని చేపట్టిందో ఆయా రాష్ట్రాల్లో వికలాంగులకు సంబంధించినటువంటి స్థానిక మరియు చట్టసభలలో ఐదు శాతం రిజర్వేషన్ని కూడా అక్కడ వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క స్థానిక సంస్థల యొక్క రిజర్వేషన్లో భాగంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ని మరి ఎందుకు తీసుకురావట్లేదో ఈ యొక్క విషయాన్ని కూడా అడగవలసిన అవసరం మన మీద ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే వృద్ధులు, వితంతులు, వికలాంగులకు కూడా పెన్షన్ పెంపుదల కోసమై తక్షణమే గవర్నమెంట్ ఏర్పడిన మొదలు పెంచుతామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇదివరకు పెంచిన దాఖలాలు అయితే లేవు. వారికి సంబంధించినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలటువంటి పెన్షన్ కూడా ఈరోజు సమయానికి రాక చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు దివ్యాంగుల కుటుంబాలలో ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు, పద్మశ్రీ అవార్డు గ్రహీత గారు ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తన భుజాల మీద వేసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులను మేల్కొల్పి దివ్యాంగులకు రావాల్సినటువంటి హక్కుగా భావించేటువంటి పెన్షన్ని ఆరు వేల రూపాయలకు వెంటనే పెంచడానికి కోసమై చెప్పేసి, అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్ కోసం కూడా వికలాంగులకు ఆ యొక్క అవకాశాన్ని కల్పించాలని కూడా ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రం అంతటా ఈరోజు తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఆగస్టు పదమూడవ తారీఖు మనకు సంబంధించినటువంటి పెన్షన్ పెంపుదల కోసమై, అలాగే దివ్యాంగులకు సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయం కోసమై జ మనకు హైదరాబాద్లో మనకు సంబంధించిన రాష్ట్ర రాజధాని నడి ఒడ్డున దివ్యాంగుల చేత ఒక మహోత్తరమైనటువంటి మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే సన్నాహక సభ ఏదైతే అనుకుంటున్నామో సన్నాహక సభ ఆరవ తారీఖు అంటే ఎల్లుండి అనగా ఆరవ తారీఖు బుధవారం రోజున ఉదయం పది గంటలకు రెండు రెండు నియోజకవర్గాలకు సంబంధించి ధర్మపురి నియోజకవర్గము అలాగే చొప్పదండి నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం పది గంటలకు లక్ష్మీ గార్డెన్ ధర్మపురిలో ఈ యొక్క సన్నాహక సభకు సంబంధించి భారీ ఎత్తున వృద్ధులు, వితంతులు, వికలాంగులతోటి ఆ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో మన జగిత్యాల జిల్లాలోని జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఎల్జీ గార్డెన్లో వృద్ధులు, వితంతులు, వికలాంగులకు కోరుట్ల నియోజకవర్గం అలాగే జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వారితోటి ఒక మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు మరి మన యొక్క జగిత్యాల జిల్లాను తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్థానిక మంత్రి గారైనటువంటి జిల్లా కనుక, దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జిల్లా కనుక ఇక్కడ నుంచి ఒక మహాసభను విజయవంతం చేయగల చేయవలసిందిగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతులు, వికలాంగులకు పదే పదే నేను వేడుకుంటున్నాను. మీరందరూ భారీ సంఖ్యలో, ఎందుకంటే నా కోసమో మీకోసమో కాదు, అంత అంత మహత్తరమైనటువంటి వ్యక్తి ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు అన్యాయం జరుగుతుంది, దివ్యాంగులకు సంబంధించినటువంటి హక్కులు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మన కోసం మన హక్కులను తన భుజం మీద వేసుకొని ఈరోజు మన జగిత్యాల జిల్లాకు వస్తున్నారు కనుక భారీ సంఖ్యలో వృద్ధులు, వితంతులు, వికలాంగులు తరలి రావాలని చెప్పేసి నా యొక్క మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను. Thank you.